విఘ్న వినాశక. విఘ్నాలంటే ఏంటి తెలుసా? విఘ్నాలంటే ఆటంకాలు. మనం ఏదైనా పని చేస్తే అన్ని డిస్టర్బెన్సెస్ అవుతాయి కదా. ఏ డిస్టర్బెన్స్ కావ కాకుండా మనం గణపతిని ప్రార్థిస్తాం కదా. జై గణనాయక, జై విఘ్న వినాశక. శుభ మంగళం అంటే శుభప్రదం కలిగించేది కూడా వినాయకుడే. మనకు విద్య ఎవరు? ఎవరు? వినాయకుడు కదా. గజ అంటే తెలుసా మీకు? గజరు వినాయకుడు. గజవదన, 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 గౌరీ నందన. పార్వతీమాత నందనుడు, పార్వతీమాత కుమారుడు శంభో నందన. వినాయకుడి వాళ్ళ నాన్న పేరేంటి? శివుని కుమారుడు. ఆయన గణపతిని మనం నాయక క్లాప్స్ కొట్టు. జై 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 విఘ్న వినాశక, విఘ్న వినాశక, శుభ మంగళదాయక, శుభ మంగళదాయక, గౌరీ నందన, గజవదన, గౌరీ నందన, ఆదర శివ శంభో నందన. హలో, ఇది నెక్స్ట్ వీక్ ఓకేనా? లాస్ట్ వీక్ ఒక యాక్టివిటీ చెప్పిన ఏంటి చేసిందా? రాసుకొచ్చిందా? చెప్తారా ఎవరన్నా?
చెప్పండి.
తెలుసుకో, ఎవరు తెలుసుకోలేరా? ఇంట్లో తర్వాత సార్లను మేడం ఫస్ట్ విందాం.
Name is Nanditha. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతిలో వెలిశారు. వెంకటేశ్వర స్వామి తిరుపతిలో ఏడు కొండలపై వెలిశారు. వెంకటేశ్వర స్వామిని ఏడుకొండల వాడు అని కూడా అంటారు. వెంకటేశ్వర స్వామికి ఇద్దరు భార్యలు, ఒకరు పద్మావతి, ఇంకో.